పి ఎన్నికలు ప్రారంభమైన తర్వాతకి ఈ మధ్య కాలంలో మరి మీరు కూడా మాజీ శాసనసభ్యుడు భాస్కర్ రావు అనేక మీటింగ్లలో అవాకులు చవాకులు పేరుతూ మీరు కూడా నియోజకవర్గానికి నేనే బొడరాయని నేనే ముగ్గు పోసిన నేనే అభివృద్ధి చేసిన భాస్కర్ రావు అంటే అభివృద్ధి అభివృద్ధి అంటేనే భాస్కర్ రావు నాకంటే ముందు ఎవడు చేయలేదు నా తర్వాత ఎవడు చేయడు ఈ నియోజకవర్గాన్ని బాగుపరచలేదు నేనే అభివృద్ధి చేసిన అని అనేక సందర్భాలు చెప్తున్నాడు మరి ఈ సందర్భంగా మీడియా మిత్రుల ద్వారా భాస్కర్ రావు ఒకటే ఒకటి నేను తెలియజేస్తున్నా భాస్కర్ రావు నువ్వు నిజంగా ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసినా అని అనేక సందర్భాలు చెప్తున్నావు మరి ఈ సందర్భంగా నీకు ఒకటే ఒకటి సవాల్ విసురుతున్నా నువ్వు చేసిన అభివృద్ధి ఎక్కడ ఉన్నది ఏ పది సంవత్సరాల్లో నువ్వు ఏ పార్టీ అభివృద్ధి చేసినావో బహిరంగంగా చర్చకి రావడానికి నీకు దమ్ము ధైర్యం ఉందా అని నేను సవాల్ విసురుతున్నా నిజంగా నువ్వు అభివృద్ధి చేసి ఉంటే రా బహిరంగ చర్చకి రా ఎక్కడికి వస్తావో చెప్పు టైం నువ్వు చెప్పినా సరే నన్ను చెప్పమన్నా సరే ప్లేస్ నువ్వు చెప్పినా సరే నన్ను చెప్పమన్నా సరే రాజీవ్ గాంధీ గారి విగ్రహం దగ్గరకు వస్తావా రాగ్య నాయక్ గారి విగ్రహం దగ్గరకు వస్తావా ఇందిరాగాంధీ ఇందిరాగాంధీ గారి విగ్రహం దగ్గరకు వస్తావా అమరవీరులో స్థూపం దగ్గరకు వస్తావా ఎక్కడికి వచ్చినా సరే బహిరంగంగానే చర్చిద్దాం ప్రజలే తగిన తీర్పు చెప్తారు నిజంగా అదే ప్రజలు మరి ఆ బహిరంగ చర్చలో నీకు సవాల్ స్వీకరించే దమ్ము ధైర్యం ఉందా అని అడుగుతున్నా ఆ సవాలు స్వీకరించి నువ్వు చర్చకి రా మరి అదే చర్చలో ప్రజలు మరి నిజంగా నువ్వు ఈ పది సంవత్సరాలు ఎటువంటి అభివృద్ధి చేయలేదు అనేత అవినీతి అక్రమాలకి పాల్పడి వందలు వేల కోట్ల రూపాయలు అవినీతిమయంగా అక్రమార్జన సంపాదించడం అని ప్రజలు గినుక తీర్పిచ్చి ఆ బహిరంగ చర్చలో మెజారిటీ పీపుల్ కినుక నీదే అవినీతిమైనటువంటి పాలన అని చెప్తే అప్పుడు నువ్వేం చేస్తావు నువ్వు ఈ మిరియాలు కూడా ప్రజలకి క్షమాపణలు చెప్పి ముక్కు నెలకి రాసి ఈ నియోజకవర్గాన్ని వదిలి నువ్వు ఎప్పుడైతే ఈ నియోజకవర్గానికి వచ్చినప్పుడు ఎట్లయితే వచ్చినవో అట్లనే తట్టబుట్ట సర్దుకొని వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నవా ఈ గత పది సంవత్సరాల్లో ఈ నియోజకవర్గంలో భూదనాలు ఎవరు భూ కబ్జాలు ఎవరు వేల ఎకరాల భూ కబ్జాలు చేసి లక్షల కో వందల కోట్ల రూపాయలు సంపాదించింది ఎవరు ఇస్కా మాఫియా ఎవరు కంకర్ మాఫియా ఎవరిది లిక్కర్ మాఫియా కోవిడ్లో లిక్కర్ గుట్కాల్ని నీ అధికారులను అడ్డం పెట్టుకొని ఆంధ్రాకి అక్రమంగా తరలించింది ఎవరు ఇవన్నీ నా అభివృద్ధి యాదాద్రి ధర్మల్ ప్లాంట్లో వేల కోట్ల రూపాయలు వందల కోట్ల రూపాయలు అవినీతి జరిగింది అంటారు ఆ కాంట్రాక్టర్లు ఎవరివి ఆ బినామీలు ఎవరు నీ మనుషులు గారా నీ చెంచాలు గారా దీనికి సంబంధించి ఇవాంటి వరకు నువ్వు చెప్పినటువంటి సమాధానం లేదు ఈ నియోజకవర్గంలో ప్రతి ఒక్క కాంట్రాక్టరు నీ చెంచలే ఏ ఎంచర్ వేసినా నీకు పర్సంటేజ్ పోవాల్సిందే అటెండర్ నుంచి ఓ డివిజన్ స్థాయి అధికారి వరకు లక్షల రూపాయలు నువ్వు తీసుకునే వాళ్ళకి పోస్టింగ్ కలిపించినావు ఎస్ఐలకు కానీ సిఐలకు కానీ ఏ అధికారికైనా నువ్వు వితౌట్ పైసలు ఒక కాంట్రాక్టర్ కానీ వితౌట్ పైసలతో ఒక పోస్టింగ్ ఇప్పించినటువంటి దాఖలా లేవు ఇవాళ నువ్వు అభివృద్ధి గురించి మాట్లాడుతున్నావు మరి ముఖ్యంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను కోరుతా ఉన్నా అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ పెద్దలు కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే ఒకటి ఈ మీడియా మిత్రుల ద్వారా కోరేది అంటే ఈ మధ్య కాలంలో ఫోన్ ట్యాపింగ్ కలకలం తీవ్ర చర్చనీయాంశంగా ఉంది మరి అధికారాన్ని ఆనాటే ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులు కానీ ఆ ప్రజాప్రతినిధులు అధికారాన్ని అడ్డు పెట్టుకొని అధికారులు వారి ఇష్టానుసారంగా వాడుకున్నారు మరి ఫోన్ ట్యాపింగ్లో ప్రధాన ముద్దాయిగా ఈ భాస్కర్ రావుని కూడా విచారణ చేయాలని నేను పత్రికా ముఖంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా గత పదేళ్లలో భాస్కర్ రావు ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి రూప దాదాపుగా ఒక నూట నలభై నుంచి నూట యాభై మంది యొక్క ఫోన్ ట్యాప్ చేసిండు అప్పుడే అధికారులని అధికారాన్ని అధికారులను అడ్డం పెట్టుకొని ఫోన్ ట్యాపింగ్ చేసుకుంటూ ఎవరు ఎక్కడ పోతుర్రు ఎవరు ఏం మాట్లాడుతుర్రు ఎవరు ఎక్కడ తింటుర్రు నేను అడుగుతున్నా అసలు ఎవడు ఎక్కడ తింటే నీకేంది ఏం దాగితే నీకేంది ఎవడు ఎక్కడ పడితే నీకేందిరా బాబు నీకేం అవసరం అంటున్నావు ఇది ఎక్కడ తరికా మగుడు పిల్ల మాట్లాడుకునే మాటలు కూడా వింటావా మగు తిదే పనా ఇక నీ బుద్ధి మారదా నీ వయసు ఎంత నువ్వు మారవాయిగా నీలో మార్పు అనేది ఆశించడం కూడా మావిలో నీటి చెమ్మను ఆశించినట్టేనా మేము ఫోన్ ట్యాపింగ్ లో ప్రధాన ముద్దాయిగా ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి భాస్కర్ రావు విచారణ చేయాలని మేము కోరుతా ఉన్నాం ఇదే ఫోన్ ట్యాపింగ్ ని పెట్టుకొని మిర్యాలగూడ నియోజకవర్గంలో ఒక మిల్లర్ని ఈ ఫోన్ ట్యాపింగ్ ఆడియోని పెట్టుకొని బెదిరించి ఐదు కోట్ల రూపాయలు అడిగితే నీ కొడుకుకి నీ కొడుకు చెంచ రెండు కోట్ల రూపాయలు ఇచ్చి తను వెళ్ళిపోయినటువంటి మాట వాస్తవమా కాదా ఒక ముఖ్య అధికారికి ఇదే వీడియో ఆడియో ఫోన్ ట్యాపింగ్ ద్వారా దొంగతనంగా ఆడియోలు వీడియోలు సేకరించి ఆ అధికారిని బెదిరించి ఈ పని చేయకపోతే దీన్ని బహిర్గతం చేస్తామంటే నీ భూములకు సంబంధించినటువంటి పని చేసిన మాట వాస్తవా కాదా ఇప్పుడు ఏదైతే నీ చెంచే అడుగుతుండో వైదేహి వెంచర్ ఒక బీసీ మిత్రుని ఎవరిదైతే ఆ పట్టదారిని కిడ్నాప్ చేసి బలవంతంగా సంతకం పెట్టించుకొని బలవంతంగా దాన్ని అలా విలాసవంతమైనటువంటి విలాలు కట్టుకున్నటువంటి వాట వాస్తవమా కదా దాంట్లో ప్రభుత్వ భూమి ఉన్నటువంటి వాట వాస్తవమా కాదా నువ్వు వచ్చిన తర్వాత ఈ నియోజకవర్గంలో వేల ఎకరాలు కబ్జాకైనటువంటి వాట వాస్తవమా కాదా ఇదేనా నువ్వు చేసినటువంటి అభివృద్ధి యాదాద్రి ధర్మల్ ప్లాంట్లో జ్యుడిషియల్ ఎంక్వైరీ జరుగుతూ ఉన్నది అదేవిధంగా గత పది సంవత్సరాల్లో మిర్యాల నియోజకవర్గంలో ప్రభుత్వం ద్వారా వచ్చినటువంటి పనులన్నీ పనులు చేయకుండానే బిల్లులు తీసుకున్నటువంటి పనులన్నీ అవినీతి అక్రమాల మీద వందల కోట్ల రూపాయల మీద ప్రభుత్వం ప్రత్యేకమైనటువంటి ఒక విజిలెన్స్ కమిషన్ వేస్తారా సిట్టింగ్ జడ్జిని వేస్తారా వేసి ఈ ప్రతి ఒక్క వందల కోట్ల రూపాయలు తిన్నటువంటి ఒక ప్రతి ఒక్క రూపాయిని మళ్ళీ కక్కించి ఈ నియోజకవర్గ అభివృద్ధికి ఆ పైసలు ఉపయోగించాలని మేము ప్రభుత్వాన్ని